Hi friends, welcome to ASHVIKA vlogs. ఈ వీడియోలో మీకు బచ్చల కూరతో పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డైలీ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. నేను ఒక పావు కేజీ బచ్చల కూరను తీసుకొని క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. ఈ కర్రీని చింతకాయలతో వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది చింతకాయతో. నేను 4 చింతకాయలను ఉడకబెట్టుకున్నానండి, వీడియోలో చూపిస్తున్నట్టు. నేను తీసుకున్న బచ్చల కూరను కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బచ్చల కూరను ఇందులో వేయాలి. బచ్చల కూర మొత్తం వేసుకున్న తర్వాత దీనిలోకి కందిపప్పును, కొంచెం శనగపప్పును కూడా కడిగి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా అండి, అలా కందిపప్పు శనగపప్పు కడిగి అందులో వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేశాను. దీనిలో 1 స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత వాటికి సరిపడా వాటర్ పోయాలండి. ఎక్కువగా వాటర్ పోసుకుంటే విజిల్ వచ్చినప్పుడు బయటకి పొంగుతుంది వాటర్. పప్పు ఉడికే వరకు మనం పోసు వేసుకుందామండి. దీనికి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేయాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకోవాలండి. ఈ పోసు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా చింతకాయలు, వాటి నుండి రసం తీసి ఇందులో పొయ్యాలి. మనం పోసుకుంటున్న చింతకాయ పులుసు పోసులో మసలాలండి. ఇలా మసిలిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా బచ్చల కూర పప్పు కుక్కర్లో, అది తీసి అందులో వెయ్యాలి. నేను ముందుగా ఉడకబెట్టుకున్న పప్పులో పోసును వేస్తున్నానండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. మనం వేసిన పోసు కూరలో కలిసేటట్టు కలపాలండి. ఇలా పప్పు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత దీనిలో సరిపడా సాల్ట్ వేయాలండి. మీకు ఈ బచ్చల కూర పప్పు పలసగా కావాలంటే అలాగే ఉంచుకోవచ్చు. చిక్కగా కావాలంటే కొంచెం శనగపిండిని వాటర్లో కలిపి ఆ కర్రీలో వేయాలి. శనగపిండి లేకుంటే బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చండి. దీనిలోకి మనం యాడ్ చేసిన పిండి ఇందులో బాగా ఉడకాలండి. అలా ఉడకడం వల్ల కర్రీ కొంచెం గట్టిగా అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయతో బచ్చల కూర రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.